Hi guys, welcome to Dr. Vijay Vardhan channel. ఈరోజు మనం టాపిక్ ఏంటంటే, ఒక జాతకంలో విమాన ప్రయాణాలు ఎవరు ఎక్కువగా చేస్తారు అంటే, it's not only foreign, అంటే మనం వేరే దేశాలకని కాదు, even with in India also మనం కొందరు చూస్తుంటాం. నేను నిన్న చెన్నై వెళ్ళాను, మొన్న బెంగళూరు వెళ్ళాను, తర్వాత నోయిడా వెళ్ళాను, తర్వాత ఢిల్లీ వెళ్ళాను. So almost all India కంటిన్యూస్గా ఒక వన్ మంత్లో 10 to 15 trips లేదా 20 ట్రిప్స్ ఇలా చేస్తూ ఉంటారు. సో ఈ అత్యధికంగా విమాన ప్రయాణాలు ఒక జాతకంలో చేస్తారని ఎలా చెప్పొచ్చు? Long distance travel is okay, అవి మనం చాలా పెద్ద టాపిక్ మనం చూసుకున్నాము, ఒక కంట్రీ వదిలి వేరే కంట్రీకి వెళ్ళడం. But with in the country కూడా ఏ బస్సు, ట్రైనో, కారో కాకుండా, అంటే ఏ ట్రావెల్ మోస్ట్లీ ఏరోప్లేన్లో అంటే ఎక్కువగా విమాన ప్రయాణాలు ఎవరు చేస్తారు, అది జాతకంలో మనం ఎలా గుర్తించవచ్చు? నేను ఒక 3 పాయింట్స్ చెప్తాను. మీరు ఈ 3 పాయింట్స్ ఒక జాతకంలో అబ్జర్వ్ చేసి మీకు మోస్ట్ ప్రాబబ్లీ ఎక్కువగా విమాన ప్రయాణాలు చేసే ఛాన్సెస్ ఉంటుంది. మనం ఫస్ట్ పాయింట్ తీసుకుంటే, ఒక జాతకాన్ని చూసినప్పుడు మీరు సూర్యుడు, బుధుడు ఎక్కడ ఉన్నా చూడండి, ఇద్దరు. ఎందుకంటే మీరు మనం ఏ జాతకాన్ని పరిశీలించినప్పుడు మనం చాలా 1,00,000 జాతకాలు చూసినా ఆ ప్లానెటరీ మూమెంట్స్ బట్టి బుధుడు, సూర్యుడు ఒకే హౌస్లో ఉండే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయి. కానీ మనకు విమాన ప్రయాణాలు ఎక్కువగా ఉండాలంటే డెఫినెట్గా బుధుడు, సూర్యుడు కలిసి ఉండకూడదు. అంటే ఒక రాశి, కనీసం ఒక రాశి అయినా చేంజ్ ఉండాలి. సపోజ్ బుధుడు మిథునంలో ఉంటే సూర్యుడు వృషభంలో కానీ, అదేవిధంగా సూర్యుడు మేషంలో ఉంటే బుధుడు వృషభంలో కానీ, అట్లా ఒక రాశి డిఫరెన్స్ ఖచ్చితంగా ఉండాలి. So it's a first point. బ్లైండ్గా బుధుడు సూర్యుడు కలిసి ఉండకూడదు. ఇది ఎడ్యుకేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో బుధ ఆదిత్య యోగం అవన్నీ ఓకే, బట్ ట్రావెలింగ్ పర్పస్ విమాన ప్రయాణాలు ఎక్కువగా చేయాలంటే మాత్రం బుధుడు సూర్యుడు ఖచ్చితంగా ఒక రాశికి దూరంగా ఉండాలి. ఇది ఒక పాయింట్. ఇక రెండో పాయింట్ మనకి మీకు తెలిసిన విషయమే, మనం ఈ 12 రాశుల్ని మనం 4 రకాలుగా డివైడ్ చేస్తాము. ఒకటి అగ్నితత్వం, భూతత్వము అండ్ వాయుతత్వము, జలతత్వ రాశి. ఇది మేషం నుంచి స్టార్ట్ అవుతుంది. మేషం అగ్ని, వృషభం భూతత్వము, మిథునం వాయుతత్వము, కర్కాటకము జలతత్వం. అదేవిధంగా సింహం అగ్నితత్వము, కన్య భూతత్వము, తుల వాయుతత్వము, వృశ్చికం జలతత్వం వస్తుంది. అదేవిధంగా ధనస్సు అగైన్ అగ్నితత్వము, మకరం భూతత్వము, అగైన్ కుంభం వాయుతత్వం, మీనం జలతత్వం. ఇలా రాశులు మనం డివైడ్ చేసిన తర్వాత ఇప్పుడు మనకు వాయుతత్వ రాశుల్లో అంటే మిథునము, తుల, కుంభం వచ్చింది. ఈ మూడు వాయుతత్వ రాశుల్లో బుధుడు ఖచ్చితంగా ఉన్నాడా లేదా చూసుకోండి. సో ఒకవేళ మెర్క్యూరీ కనుక situated in Gemini, Libra or Aquarius, frequent travels in aeroplane. So ఇది ఒకటి ఇంకో పాయింట్ కింద గుర్తుపెట్టుకోవచ్చు. ఇంకా థర్డ్ పాయింట్ నేను చాలా సింపుల్గా చెప్తాను. మీరు ఎవరైనా ఒక పామ్ని చూసినప్పుడు ఇలా ఇలా పెట్టి చూడండి. అన్ని ఫింగర్స్ని ఒక టైట్గా పెట్టేయండి. 4 ఫింగర్స్ని పెట్టిన తర్వాత ఒక్కసారిగా ఇట్లా లూజ్గా వదిలేయండి. ఇట్లా వదిలేసినప్పుడు మనకి ఈ Apollo finger and the Mercury finger అంటే లాస్ట్ ఫింగర్ మధ్యలో చాలా డిస్టెన్స్ ఉండాలి. ఇది ఇట్లా ఎంత మనం ఇట్లా కలిపి పెట్టినా ఒక్కసారి వదిలేసినప్పుడు ఇలా ఇంత డిస్టెన్స్, అంటే మనం ఒక ఇట్లా పెట్టి చూస్తే ఒక 2 ఫింగర్స్ అంత డిస్టెన్స్ మినిమం ఉంటే మీ జాతకంలో ఖచ్చితంగా ఎక్కువగా విమాన ప్రయాణాలు చేసే ఛాన్సెస్ ఉంటుంది. అంటే ఈ అపోలో ఫింగర్ నుంచి మెర్క్యూరీ ఫింగర్ అంటే సూర్యుడి నుంచి ఖచ్చితంగా మీ జాతకంలో బుధుడు దూరంగా ఉన్నట్టే, అండ్ మీరు ఎక్కువగా విమాన ప్రయాణాలు చేసే ఛాన్సెస్ ఉన్నట్టే.